ప్రభువైన యేసుక్రీస్తు నామమున ఈ మొహిద్దీన్ సాహెబ్ పల్లె గ్రామంలో నివసిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా సాయంకాల సమయంలో యేసుక్రీస్తు నామములో మీకు శుభములు తెలియజేసుకుంటా ఉన్నామండి. ప్రియ సహోదరి సహోదరులారా, యేసు ప్రభుల వారు ఈ గ్రామస్తులైన మిమ్మల్ని ఎంతగానో ప్రేమించిన వాడై మిమ్మల్ని దీవించాలని, మిమ్మల్ని ఆశీర్వదించాలని, మీ జీవితంలో వెలుగివ్వాలని, మీకు పాప క్షమాపణ ఇవ్వాలని, మిమ్మల్ని పరలోకం చేర్చాలని ఈ సాయంకాల సమయంలో నందలూరు నుంచి ఈ యొక్క ప్రార్థన ప్రకారంగా సంఘముగా మీ మధ్యకు మేము వచ్చినాం. మీరందరూ ఎక్కడున్నా కూడా కొన్ని నిమిషాలు ఈ యొక్క దేవుని మాటలు వినాల్సిందిగా ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తా ఉన్నాం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ దినాల్లో ప్రేమలు గతించిపోతా ఉన్నాయండి. ఈ లోకంలో ప్రేమలన్నీ కూడా మోసపూరితమైనటువంటి ప్రేమలండి. ఇవన్నీ నిజమైనటువంటి ప్రేమలు ఎంత మాత్రం కూడా కాదు. చాలా మంది మనకు చెప్పడం మనం వింటా ఉంటాం, నేను నిన్ను ప్రేమిస్తా ఉన్నాను అంటారు, కానీ ఇది నిజమైనటువంటి ప్రేమ కాదు. ఎందుకొరకు నిజమైనటువంటి ప్రేమ కాదు అంటే, ప్రేమించిన వారు ఎవ్వరు కూడా అంతవరకు మనతో ప్రేమగా ఉండలేరండి. దానికి ఎన్నో కారణాలు ఈ లోకంలో ఉంటాయి. అయితే దేవాది దేవుడు యేసుక్రీస్తు ప్రభుల వారు శాశ్వతమైనటువంటి ప్రేమతో మనల్ని ప్రేమిస్తా ఉన్నాడు. అందుకే దేవుని వాక్యంలో రాయబడింది, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను కనుక విడవకని ఎడల కృప చూపుతున్నాను అని దేవుని వాక్యంలో రాయబడింది. అయ్యా అమ్మా, ఈ లోక ప్రేమలు గతించిపోతాయి, ఈ లోక ప్రేమలు నశించిపోతాయి, ఈ లోక ప్రేమ నటన, ఈ లోక ప్రేమను నువ్వు నమ్మొద్దు. ఈ లోక ప్రేమను నువ్వు నమ్మితే నువ్వెంత నష్టపోతావు. బంధుమిత్రుల ప్రేమ కొద్ది వరకే, అన్నదమ్ముల ప్రేమ కొద్ది వరకే, తల్లిదండ్రుల ప్రేమ కొద్ది వరకే. ఈ లోకంలో ఇవన్నీ కూడా గతించిపోయేటటువంటివి. గతించని ప్రేమ ఒక్కటే యేసయ్య ప్రేమ. ఎందుకు యేసయ్య ఎంతగా ప్రేమిస్తా ఉన్నాడంటే, యేసు ప్రభు నిన్ను ఎంతగానో ప్రేమించి నీ కొరకు ప్రాణం పెట్టడానికి ఈ లోకానికి వచ్చినాడు. ఈ లోకంలో యేసు ప్రభు పవిత్రంగా జీవించినాడు, పాపం లేకుండా జీవించినాడు. అందుకే దేవుని వాక్యంలో రాయబడింది, యేసుక్రీస్తు ప్రభుల వారు నాలో పాపం ఉన్నదని మీలో ఎవరైనా నిరూపించగలరా అని భూమి మీద సవాల్ చేసింది యేసు ప్రభుల వారు ఒక్కరే, ఎవ్వరు చేయలేదండి. ఈ విధంగా మానవులందరి పాపముల కొరకు యేసు ప్రభు సిలువలో మరణించినాడు, సమాధి చేయబడినాడు, మూడో దినాన మరణం జయించి తిరిగి లేచినాడు, ఆ పరలోకానికి ఆరోహణుడైనాడు. ఈ మాటలు వింటున్న సోదరి సోదరుడా, ఎంత కాలం మోసపూరితమైన జీవితంలో నువ్వు జీవిస్తావు? ఎందుకు మోసం బతుకులో నువ్వు బతుకుతావు? ఎందుకు అబద్ధాలాడుతూ నీ జీవితం వెళ్ళబుచ్చుతావు? దేవుని వాక్యంలో రాయబడింది, పిరికి వారులు, అవిశ్వాసులు, నరహంతకులు, వ్యభిచారులు, విగ్రహారాధకులు అగ్నిగంధంలో మండుగుండంలో పాలు పొందుతురు. రెండో మరణం, రెండో మరణం నుంచి తప్పించడానికి యేసు ప్రభు ఈ లోకానికి వచ్చినాడు. కనుక నువ్వు పాపం నుంచి విడుదల పొందగోరుచున్నావా? నీ జీవితంలో ప్రేమను పొందగోరుచున్నావా? నీ జీవితంలో విడుదల పొందగోరుచున్నావా? ప్రియమైనటువంటి యేసు ప్రభు చెంతకు వచ్చినట్లయితే యేసు రక్తం ప్రతి పాపం నుంచి నిన్ను కడుగుతుంది, పవిత్రపరుస్తుంది, పరిశుద్ధపరుస్తుంది. కనుక నువ్వేం చేయనవసరం లేదు. యేసు ప్రభు నేను పాపిని, నన్ను క్షమించంటే చాలు. యేసు ప్రభు నీ పాపం అంతా క్షమిస్తాడు, నీకు మోక్షం ఇస్తాడు, నిత్య జీవం ఇస్తాడు, పరలోకం ఇస్తాడు. లేకపోతే నిత్య నరకం, అగ్నిగుండం, పాతాళం ఎవ్వరు తప్పించుకోలేరు. ఈ మాటలు వింటున్న సోదరి సోదరుడా, నరకంలో ప్రవేశించుట దేవునికి ఇష్టం లేదు. అందుకే నిన్ను ప్రేమించి సిలువలో ప్రాణం పెట్టి తిరిగి లేచినాడు. ఆయన చెంతకురా, నీ పాప క్షమాపణ విడుదల నీకు దొరుకుతుంది. శాంతి, సంతోషం, సమాధానం దేవుడు నీకు ఇస్తాడు. లోకంలో ఎంతో సంపాదించినా కూడా వ్యర్థమండి అది, అదంతా కూడా గతించిపోయేది. ఒకవేళ నాకు డబ్బులున్నాయి, దేవుడు అవసరం లేదు అనుకుంటా ఉన్నావేమో, అదంతా కూడా గతించిపోయేది. నువ్వు సంపాదించిన డబ్బు, ఈ లోకంలో ఉన్నదంతా కూడా ఒక దినాన గతించిపోతుంది. అయితే గతించడానికి దైవ ప్రేమ, ఆ ప్రేమ నిన్ను బలవంతం చేస్తా ఉంది. కనుక ఈ మాటలు వింటున్న సోదరి సోదరుడా, యేసు ప్రభు నిన్ను ప్రేమిస్తా ఉన్నాడు. యేసు ప్రభు నిన్ను పిలుస్తా ఉన్నాడు. కనుక నీ కొరకు సమస్తాన్ని సిలువలో ఆయన ధారపోసినాడు. కనుక నిన్ను ప్రేమించే యేసు ప్రభు చెంతకు వచ్చినట్లయితే నిత్యమైనటువంటి ఆ సంతోషకరమైన రాజ్యంలో నువ్వు ఉంటావు. అలాగుండాలన్నదే దేవుని యొక్క సంకల్పం. కనుక ఈ యొక్క గ్రామంలో నివసిస్తున్న మీ అందరూ కూడా పాపక్షమాపణ పొందాలని, ఆయన నిన్ను రక్షించడానికి లోకానికి దిగి వచ్చిన నీ రక్షకుడు, లోకరక్షకుడు, జగద్రక్షకుడు, నిన్ను రక్షించడానికి వేరే మార్గం లేనే లేదు. ప్రభుయేసు విశ్వాసం ఉంచండి. అప్పుడు మీరు మీ ఇంటి వారిని గొప్ప ఆత్మరక్షణ, పాపక్షమాపణ, పరలోక రాజ్యం మీరు పొందగలరు. ప్రియ సోదరి సోదరులారా, ఈ సాయంకాల సమయంలో మేము నందలూరు గ్రామం నుంచి సహోదరుడు ఆ పెనియేలు ప్రార్థనా మందిరం దైవజనుడు అయినటువంటి సహోదరుడు సామేల్ గారు, సహోదరుడు దానమన్న వాళ్ళ బృందము, మేమందరం కూడా మీ గ్రామానికి ప్రార్థనాపూర్వకంగా వచ్చినాము. దేవుని చేత నడిపించబడినాము. ఈ మాటలు విని మీ హృదయంలో భద్రం చేసుకుని మీరందరూ కూడా పాపక్షమాపణ పొంది పరలోక రాజ్యానికి వారసులు కావాలని ప్రేమతో మిమ్మల్ని బ్రతిమాలుకుంటున్నాం. ప్రభుయేసు విశ్వాసం ఉంచండి. అప్పుడు మీరు మీ ఇంటి వారిని గొప్ప ఆత్మరక్షణ, పాపక్షమాపణ, పరలోక రాజ్యం పొందగలరు. మీ కొరకు మేము ప్రార్థన చేస్తాం. మీరందరూ కూడా మా ప్రార్థనలో ఏకీభవించవలసిందిగా మనవి.